హలో ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి సందర్భంగా స్వామివారి కళ్యాణం అయితే చేయించడం జరిగిందండి. అందులో భాగంగానే నేను ఈ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసి మీరు కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి మన ఎంతో పుణ్యాన్ని అయితే మనం పొందగలుగుతాము. ఈ వీడియోని చూసి మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
కనుక భూమి మీద కనుక పడితే కనుక భూమి అంతా కూడా అల్లకల్లోలం అవుతుందని చెప్పని పరమేశ్వరుడు చెప్పగా శివవీర్యాన్ని అంతా కూడా పట్టుకుంటాడంట. మొత్తం కూడా పట్టుకునేటప్పటికల్లా ఆయన ఎక్కడ తీసుకెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పేటప్పటికల్లా వాళ్ళందరూ కూడాను ఆయన ఏం చేయాలో అర్థం కాక కొద్దిగా ఏమో శివ తేజస్సు అంతా కూడా తీసుకొని వచ్చి కొద్దిగా శరవణ భవ అని చెప్పంటే రెల్లుగడ్డి అనమాట మొత్తం కూడా అంతా. ఆ రెల్లుగడ్డలో మొత్తం కూడా ఉత్పన్నం చేస్తారన్నమాట మొత్తం కూడా. అయితే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఒక మొత్తం కూడా పరమేశ్వరుడు అడుగుతారనమాట, స్వామి ఈయన ఒక ముని పూర్వజన్మలో. అయితే ఆయన అడుగుతారనమాట, నువ్వు నా కుమారుడుగా జన్మించాలి అని చెప్పి చెప్పాడు అనమాట. అనేటప్పటికల్లా నేను నీకు మాత్రమే కుమారుడుగా జన్మిస్తాను అని చెప్పి చెప్తారంట ఆ ముని. చెప్పేటప్పటికల్లా అంతటా ఆవిడ పార్వతీదేవి అడుగుతుందన్నమాట, అదేంటి స్వామి ఆయనకు మాత్రమే జన్మిస్తానని చెప్పి చెప్పన్నావు, నువ్వు మామూలుగా నాకు పుట్టాలి చెప్పారంటే నేను అయోధ్యలో నేను యోని నుంచి పుట్టను అని చెప్పని చెప్తారన్నమాట. చెప్పేటప్పటికల్లా మరి నేను అల్లారుముద్దుగా పెంచాలని చెప్పారంటే కనుక ఏం చేయాలని చెప్పారంటే, నువ్వు శరవణ భవం అనేది ఒక మొత్తం కూడా ఒక చోట ఉద్భవించమ్మా, నీ శరవణ భవంలో నేను అల్లారుముద్దుగా పెరుగుతానని చెప్పి చెప్తారన్నమాట. మొత్తం కూడా అక్కడ నుంచి ఆ శివవీర్యాన్ని అంతా కూడాను ఆ శివ తేజస్సు అంతా కూడా తీసుకొని వచ్చి ఉన్న అగ్నిహోత్రుడు ఆ రెల్లుగడ్డలో మొత్తం వేసేటప్పటికల్లా ఆ తేజస్ గడ్డి యొక్క మొత్తం కూడా కొసలకి ఆ తేజస్ అంతా కూడా ఆరు ముఖాలు అవుతుంది అన్నమాట, విచ్ఛిన్నం అవుతుంది అనమాట. ఒకటే దేహము ఆరు ముఖాలుగా మొత్తం కూడా అవుతుంది అనమాట. వారందరూ కూడా చూసేటప్పుడు కృత్తికలని చెప్పి వాళ్ళు చూస్తారన్నమాట. మొత్తం కూడా నాలుగురు కూడా చూస్తారన్నమాట. ఆరుగురు చూసారంటే అల్లారుముద్దుగా పెంచసాగారు. దాని తర్వాత తారకా సంహారం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ కూడా కైలాసానికి వస్తారు. కైలాసానికి వచ్చిన తర్వాత ఆయన పట్టాభిషేకం చేస్తారు. ఈ కథ అంతా తెలిసిన ప్రపంచం పూర్తి కాగితం అవుతుంది చాలా కూడా. అయితే సరే తర్వాత సరే వాళ్ళందరూ కూడా పట్టాభిషేకం అంతా కూడా అయిపోయిన తర్వాత ఏం చేయాలి స్వామి అని అడుగుతారు వాళ్ళందరూ కూడా. సరే నువ్వు నవనాయకుల్లో ఒకటి కదా మొత్తం కూడా కదా, మరి నిన్ను అందరూ కూడా పూజిస్తే కనుక నువ్వు చేసే పనులు ఏమిటయ్యా అని చెప్పి చెప్పారంటే కనుక ఆయన ఒక స్తోత్రంలోనే ఉంది మొత్తం కూడా అశ్వత్రంలో వంశవృద్ధికర యనమహ అని చెప్పిన స్తోత్రం ఉందన్నమాట. నన్ను కనుక పూజించిన ప్రతి ఒక్కళ్ళు కూడా వంశాభివృద్ధి చేసే ఒక్కళ్ళు అందరూ కూడా అదృష్టాన్ని ఇస్తాను అని చెప్పి చెప్తారన్నమాట. తర్వాత సహస్రనామంలో ఇంకో మాట కూడా ఉందన్నమాట, ఇచ్ఛాజ్ఞానప్రదాయ నమః అని చెప్పారంటే కనుక ఇచ్ఛా జ్ఞానం అని చెప్పారంటే నువ్వు ఏది కోరుకుంటే నువ్వు ఎలా కనుక నన్ను చూస్తే నీకు అలా కనిపిస్తా, మొత్తం కూడా కనిపిస్తా. నువ్వు ఏది కోరుకుంటే నీకు అది ఇస్తా, మొత్తం కూడా ఇస్తాను అనమాట. మొత్తం కూడా దేవాలయంలో మనం వెళ్ళామని చెప్పి చెప్పారంటే నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని ఎవరు వెళ్ళకూడదని చెప్పి చాలా మంది చెప్తూనే ఉంటారు, చాలా మంది చేస్తుంటారు. కానీ అందరం కూడా ఏమనుకుంటాం, ఈ స్వామివారి దగ్గరికి వెళ్తే కనుక మన తొందరగా మనకి ఇల్లు వచ్చేస్తుంది, ఈ స్వామివారి దగ్గరికి వెళ్తే కనుక తొందరగా పెళ్లి అయిపోతుంది, ఈ స్వామివారి దగ్గరికి వెళ్తే కనుక తొందరగా మనకి అనుకున్న పనులన్నీ కూడా అయిపోతాయి, ఈ స్వామివారి దగ్గరికి వెళ్తే కనుక మన ఉద్యోగాలు కూడా వచ్చేస్తాయని చెప్పి చెప్పాడు అనమాట. దేవాలయానికి ఎప్పుడైనా సరే నువ్వు నిర్మల మనసుతో వెళ్తే నీకు ఏది కావాలో స్వామి మొత్తం కూడా చూసుకొని మొత్తం నీకు అవన్నీ కూడా నీకు అప్పచెప్తుంటాడు మొత్తం కూడా, ఏదైనా సరే మొత్తం కూడా. కాబట్టి ఆ స్వామివారి మొత్తం కూడా దగ్గర సన్నిధిలో మనం అందరం కూడా కూర్చున్నాము. పొద్దున పూట అంతా కూడా మనం స్వామివారికి ఇష్టపూర్వకంగా అభిషేకాన్ని కూడా చేసుకున్నాము. తర్వాత ప్రత్యేకంగా పుష్పాభిషేకం అంతా కూడా చేసుకున్నాము. ఆ పుష్పాభిషేకం అంతా వెళ్ళిన తర్వాత భస్మం అంతా కూడా మీ అందరూ కూడా భక్తులు వీళ్ళందరూ కూడా ఇస్తుంటారు. దాని తర్వాత ఇప్పుడు ఇవాళ మనం లీలా కళ్యాణ మహోత్సవం అని చెప్పి చేస్తున్నాం మొత్తం కూడా. ఈ కళ్యాణం ఎందుకు చేస్తామయ్యా అని చెప్పారంటే కనుక స్వామివారి యొక్క దేవేరులందరూ కూడా వాళ్ళందరూ కూడా ఆవిడ పేరేమో దేవసేన అనమాట. ఆవిడ పక్క కూర్చున్నాడు, ఇంద్రుడి యొక్క కుమార్తె దేవసేన. ఈవిడ పేరు వల్లి అనమాట. బిల్లుకారుడి యొక్క కుమార్తె, ఈవిడ పేరు బిల్లుకారుడు యొక్క కుమార్తె వల్లి అనమాట. ఈవిడ వీళ్ళిద్దరినీ కూడాను లీలా కళ్యాణ మహోత్సవం అని చెప్పంటే వాళ్ళిద్దరు కూడాను గంధర్వ వివాహం అయింది కాబట్టి మనందరం కూడాను మనుష్య వివాహం ఎలా జరుగుతుందో దేవతా కళ్యాణం అలా చేసుకోవాలని చెప్పిన భావంతో చేసుకొని మాకు కూడాను ఉత్తర కన్యాదాన ఫలితాలంతా కూడా మాకు ఇవ్వు స్వామి అని చెప్పి మనం కోరుతూ స్వామివారు చేసుకునే కళ్యాణం ఏదైతే కనుక సుబ్రహ్మణ్య కళ్యాణం అన్నమాట. అంతా కూడా ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈ కళ్యాణం చేసుకోవడం దంపతులందరూ కూడా చాలా అరుదుగా ఉంటారు. కావున ఈ యొక్క కళ్యాణం అంతా కూడా ప్రశాంతంగా చూసుకుందాం. అలాగే స్వామివారి యొక్క మొత్తం కూడా పొద్దున కూడా అభిషేకమైన దేవులందరూ కూడా మొత్తం కళ్యాణ మండపం నుంచి బయలుదేరి అక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కళ్యాణ మండపానికి వస్తారనమాట. మరి వస్తున్నారని చెప్పారంటే మనందరం కూడా ఏం చేస్తాం, మొత్తం కూడా మనందరం కూడాను ఇంటి దగ్గర నుంచి పెళ్లి కుమార్తెని పెళ్లి కొడుకు చేసే తప్పెట్లతో తాళాలతో తీసుకుని వెళ్తూ ఉంటాం, ఇంకా కళ్యాణ మండపం తీసుకెళ్తూ ఉంటాం. అలా తీసుకెళ్తున్న సమయంలో కొన్ని కొన్ని మొత్తం కూడా అబ్బాయి ఎంత బాగున్నాడు అని చెప్పిన కొంతమంది జనాలు, వీడు ఎంత బాగున్నాడు, అమ్మాయి ఎంత బాగుందని చెప్పిన కొంతమంది మొత్తం వెళ్తారన్నమాట, మొత్తం వెళ్తారన్నమాట. నరుడి యొక్క దృష్టి తగిలితే కనుక నన్ను నల్లబండైనా సరే పగిలిపోతుందని చెప్పి ఒక సామెత ఒకటి ఉండే, మొత్తం కూడా ఉండే. అలాంటి దృష్టి దోషం అంతా కూడా నేను ఏమి లేకుండా వేద మంత్రాలతో స్వామివారి ఉత్సవం ఒక మొత్తం అవన్నీ కూడా శాంతింపజేస్తాం అంతా కూడా. కాబట్టి ఆ వేద మంత్రం జరుగుతుంటాయి. ఆ ఇందులో కూడా సుబ్రహ్మణ్యాయ నమః అనుకుంటూ మొత్తం కూడా నమస్కారం చేసుకోవడం ఒకసారి. శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం జానక్యా అంజలిపుటే యాః పద్మరాగాయుతాః న్యస్తారాగమస్తకే జగత్కుంద తస్మై దేవానుప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః. అందరూ గట్టిగా గోవిందా గోవిందా గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ ధ్రువం ధ్రువేణ అభిజా అస్మే దేవానుప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః.
శ్రీమద్మందరే శ్రీ శివాశక్తి రూపిణే లలితాంబికాయే నమో నమః. మంగళగౌరీ దేవి నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్ష సమర్పయామి నమః. బలాయ నమః. ధూమాగ్రాపయామి బలప్రముఖాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపాదృద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. సమకాలే నైవేద్యం తాంబూలం మూగీ పరిచకర్పూరే నాగవల్లి రజతం ముక్తాయోర సమాయుక్తం తాంబూలం ప్రస్తుతం తాంబూలం సమర్పయామి. తాంబూల శ్రవణ ఆచమనీయం సమర్పయామి. ఘోరే భేద మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళ నీరాంద్రశయామి. నీరాజనాన్ని శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదశతౌ. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. స్వామినః యుగమదక్షతారోపణం కుర్యాత్.
దేవసేన సమేత బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వల్లీ దేవసేన సమేత శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి హరోం హర.
ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం భవాయ దేవాయ నమః.
దేవాయ నమః.
ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్.
సమర్పయామి. ధూపం వాం వనస్పతిర్భవే దివే నానాగంధైः ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఫలాయ నమః. సర్వదేవానాం ధూపోయం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమో నమః. ధూపమాగ్రాపయామి.
దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి నమః.
అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం.